Welcome to Azad News. Karimnagar, Adilabad, Medak, Nizamabad పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
మెదక్ జిల్లా టీచర్స్ ఎన్నికల సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశంలో భాగంగా శుక్రవారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మెదక్లోని మాయా గార్డెన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో మేధావి వర్గం తీర్పు తెలంగాణ భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం అంతా దోచుకుని డ్యూటీ చేసిందన్నారు. మార్పు కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే 6 గ్యారంటీల పేరుతో 120 సజ్జారెడ్డిలు అమలు చేస్తామని హామీ ఇచ్చి విస్మరించిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అన్ని వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొంది అన్నారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయడం లేదని ఆరోపించారు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఇప్పటికీ చేయలేదన్నారు. యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని చేతులెత్తేశారని ఆరోపించారు. ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షలు ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించారన్నారు. ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి స్పష్టత లేదని అన్నారు.
ఈ నెల 27వ తేదీన తెలంగాణ శాసన మండలికి సంబంధించినటువంటి పట్టభద్రుల నియోజకవర్గం, ఉపాధ్యాయుల నియోజకవర్గం, ఈ వర్గాలకు సంబంధించినటువంటి 3 శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్ ఈ జిల్లాలో మినహాయిస్తే యావత్తు తెలంగాణ మొత్తంలో ఈ యొక్క ఎన్నికల పోలింగు, ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్ని స్థానాలకు పోటీ చేస్తుంది. టిఆర్ఎస్ ఎక్కడ కూడా పోటీ చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక సీటుకు పోటీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరి అది కూడా ప్రచారం చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ యొక్క ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తుకు దిశ నిర్దేశం చేసే ఎన్నికలు. ఎందుకంటే తెలంగాణ మొత్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, పట్టభద్రులు పోలింగ్లో పాల్గొనబోతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ యొక్క తీర్పు తెలంగాణ భవిష్యత్తుకు మరి మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, BJPకి మద్దతు తెలియజేసి ఎన్నికల్లో BJPని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరడం కోసమే మేమందరం కూడా పర్యటిస్తా ఉన్నాం.